ఎంతో టేస్టీ టేస్టీ బీరకాయ ఫ్రై తయారీ విధానం ఇప్పుడు చూద్దామా. ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చిన్న చిన్నగా తరుక్కున్న బీరకాయ ముక్కలు. స్టవ్ పై ప్యాన్ పెట్టి ఓ టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఈ తాలింపు దినుసులన్నీ అందులో వేసి బాగా ఫ్రై అవనిద్దాము. ఇది బాలింతలకు కానీ, సర్జరీస్ చేసుకున్న వాళ్ళకి కానీ, ఈవెన్ చిన్నపిల్లలకు కానీ ఎవరికైనా సరే పెట్టవచ్చు. పచ్చం కింద పచ్చం కర్రీస్ కింద బాగా పనిచేస్తాయి. నెక్స్ట్ ఇది బీరకాయ కూర ఇష్టంగా తినలేని వాళ్ళకి కూడా పెట్టవచ్చు. వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడు బీరకాయ కర్రీ తినము మేము, మాకు ఇష్టం ఉండదు అనే వాళ్ళు కూడా రెండు ముద్దలు ఎక్స్ట్రా తింటారు. ఇలా చేసుకొని తిని చూడండి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి పోపు దినుసులు వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి తగినంత సాల్ట్ వేసుకొని ఆనియన్స్ బాగా దోరగా వేగిన తర్వాత దాంట్లో బీరకాయ ముక్కలు వేసి బాగా మగ్గనిద్దాం. బాగా కలయబెట్టి మూత పెట్టేసి వదిలేసి సిమ్లో పెట్టేయాలి. ఈ కర్రీ సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే దగ్గరికి మగ్గుతాయి బీరకాయ ముక్కలు. దాన్ని మనం బాగా దగ్గర మగ్గిన తర్వాత చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకుంటే అందులో ఉన్న వాటర్ అంతా వచ్చేద్ది బయటికి. ఫ్రై చేసిన తర్వాత అలా మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి వదిలేసి ఫ్రై అయిన తర్వాత దాన్ని వేడివేడిగా ఉన్నప్పుడే వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మేము బీరకాయ తినలే తినలేము, బీరకాయ కూర బీరకాయ కూర అంటే మాకు నచ్చదు అన్న వాళ్ళు కూడా ఒక ముద్ద ఎక్స్ట్రా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. వేడివేడి అన్నంలో వేసుకొని తిని చూడండి ఎప్పుడైనా. మీకు నోటికి హెల్త్ బాగాలేదు, మనకి ఏమీ తినాలనిపించలేదు అన్నప్పుడు కూడా ఇలా బీరకాయ ఫ్రై చేసుకొని దగ్గరికి వేడివేడి అన్నంలో వేసుకొని తింటే తినలేని నోటికి చేదుగా అనిపించి ఏమీ తినబుద్ధి వేయలేదు అన్నప్పుడు కూడా ఇది తినాలనిపిస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.